ఓ అక్క, నీతాన ఎన్ని పైసలున్నయే? ఏంది యాభై వేలే ఉన్నాయా? సరే కానీ అర్జెంటుగా నీ ఫోన్కి ఒక లింక్ పంపిస్తేనే వెంటనే ఆ లింక్ ఓపెన్ చేసి యాప్ ఇన్స్టాల్ చేసి వెంటనే యాభై వేలు అందులో వాడేసి చెప్తా. అరే పదిహేను రోజులల్లా నీ పైసలు డబల్ అవుతాయే. ఒక్క నెల రోజులు ఆగినవంటే నాలుగింతలు అవుతాయి అక్క నీ పైసలు. అక్క అక్క అన్నట్టు ఇంకో మాటనే, ఫస్ట్ నువ్వు పెట్టినాక ఇంకో ముగ్గురిని నీ కింద చేర్పియే, ఇటు నీ పైసలు డబల్ అవుతాయి, అటు వాళ్ళు కట్టినందుకు మళ్ళీ కమిషన్ కూడా వస్తుంది నీకు. ఏ పైసలే పైసలు, పొట్టు పొట్టు సంపాదించచ్చు అక్క. సరే సరేనే, నువ్వు జల్దా పని కానీ నేనుంటా. ఎగ్గిట్లా నడుస్తున్నాయో వల్ల గొలుసు కట్టు యాపుల గురించి అమ్మలక్కల ముచ్చట్లు ఈ నడుమా. అవేవో ఊరు పేరు లేని యాపులల్లో పైసలు కట్టుడు, మందితోని కట్టించుడు చేస్తుర్రు. అసోంటి నమ్మద్దని ఎంత మొత్తుకున్నా ఊకుంటలేరంటే అగో చెప్తే ఈనన్నోళ్ళను షడంగా చూడాలన్నట్టు గివీళ్ళందరి కథ చూడుర్రి ఏమైందో.
మనిషికి ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండొద్దు అని ఎన్ని మాటలు చెప్పినా అర్థం చేసుకుంటలేరులా ఈ జనాలైతే. ఇక చిత్తూరు జిల్లా పలమనేరు పోలీస్ స్టేషన్ ముంగట పడిగాపులు కాస్తున్న వీళ్ళంతా అసుంటోళ్ళే. ఏమనుకున్నా మంచిదే, మరి లేకుంటేందుల్లా. ఐదు వేలు పెట్టుబడి పెడితే రోజుకు నూట తొంభై రూపాయల చొప్పున నెలకు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు వాపసు వస్తుండొచ్చునా ఈ లోకంలో ఏ దందలనన్నా? మరి అట్లా ఇస్తున్నారంటే అది గ్యారంటీగా మోసమే అన్న చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోతుర్రో ఏమో. ఇక ఒక్కొక్కరు అప్పులు చేసి బదలాడుకొచ్చి బండ్లు కుదబెట్టి బంగారం కుదబెట్టి మరి ఆ దొంగ డాయ్ అనే యాప్లా పెట్టుబడి పెట్టిరట. ఇగేముంది, మొదలు కొంతమందిని నమ్మించి బుట్టలు వేసుకున్నారు. ఈ ఆట వెనుక దండిగా పెట్టుబడులు అందంగానే దుకాణం ఎత్తేసి అవతల పడ్డారు. కోట్ల రూపాయలు దండకపోయారట దొంగ బద్మాషోళ్ళు. అవు తమ్మి, ఎంత పెట్టుబడి పెడితే ఎంత వాపసు వస్తుందన్నారా యాప్లా?
ఐదు వేలు వేసుకుంటే దినానికి నూట తొంభై రూపాయలు వస్తుంది, ఇరవై మూడు నెల రోజులు వస్తుంది. మళ్ళీ తర్వాత మీ ఐదు వేలు కూడా మీకు రిటర్న్ వస్తుంది అని చెప్పినారు. మళ్ళీ వచ్చేసి పదివేలు వేసుకోండి, పదహైదు వేలు వేసుకోండి, లక్ష వేసుకోండి, రెండు లక్షలు వేసుకోండి, కోటి రూపాయలు దాకా దీంట్లో ఉంది అని చెప్పి వేయించినారు.
ఇంతకు ఎంత పెట్టినావు నువ్వు?
నేను ఒకటి ఇరవై ఆరు వేసినాను, ఒక లక్ష ఇరవై ఆరు వేలు.
ఎంతమంది కట్టుండారు దీంట్లో?
మినిమం ఇది ఐదు వేల మందికి వెళ్ళిపోయింది. ఇది గడ్డూరే కాదు, గంటావరే అయినారు, గడ్డూరే అయినారు, పలమనేరే అయినారు, బైరెడ్డిపల్లి అయినారు, చిత్తూరు అయినారు, తిరుపతి అయినారు, కదిరి, అనంతపూర్, చెన్నైలో మా అక్క కూడా ఐదు వేలు అయింది దీంట్లో.
ఆ నువ్వెంత వేసినావు ముంగడికి రాజరా? ఇగో గీ అన్న ఆటో డ్రైవర్ అట.
నా పేరు రాజన్న, నేను ఆటో డ్రైవరు. పన్నెండు వేలు అమౌంట్ పే చేస్తే మీకు డైలీ ఇన్కమ్ వచ్చేసి ఎనిమిది వందల నలభై రూపాయలు వస్తుంది మీకు అని చెప్పినారు. ముప్పై రోజులకు గాను ఇరవై ఐదు వేల రెండు వందలు వస్తుంది అని చెప్పినారు.
ఆగో పన్నెండు వేలు ఎత్తే రోజుకు ఎనిమిది వందల నలభై వస్తాయి అన్నారట. మళ్ళా నెల రోజుల్లోనే పన్నెండు వేలు కూడా వాపసు వస్తాయని చెప్పిరట. ఇకేముంది, బంగారం కుదబెట్టి పెట్టుబడి పెట్టిండట.
సంపాదించింది ఏం లేదు, నేను కూడా మోసుకున్నా. ఐదున్నర లక్షల రూపాయలు నాది సొంత డబ్బు.
బాధలు అయిపోయి దగ్గర దగ్గర మూడున్నర లక్షలు రావాలి మన.
దీంట్లో వచ్చి పోలీసు వాళ్ళు ఉన్నారు, విఆర్ఓ, ఎంఆర్ఓ, ఇటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కాబట్టి ఒక నమ్మకంతో మేము డబ్బులు వేసినాము. ఇప్పుడు ఈ అమౌంట్ చూస్తే అంతా ఈ స్కామ్ అని చెప్పింది.
ఆగనట గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఉన్నారట. ఇంతకు నీకెన్ని వచ్చినాయి బాయ్?
ఏం రాలేదు అమౌంట్. ఏ ఇండేదో శుక్రవారం మొత్తం పోయిందా.
ఆ, శుక్రవారం వేయడము, శనివారం ఆదివారం సోమవారం ఇంకా వచ్చేస్తుంది అమౌంట్ అని చెప్పినారు. ఏడు అంతా పోయింది.
ఇయో గీ అక్కేమో లక్ష పదకొండు వేలు కట్టిందట కట్నం చదివించినట్టు. వీళ్ళ అక్కోళ్ళను చెల్లోళ్ళను అందరినీ కట్టించిందట. ఇగో డై యాప్ పేరు మీద గీ నీళ్ళ సీసాలు ఇచ్చి ఉబ్బిచ్చిరట పాపం.
డిఐ యాప్ మీద యాప్ పేరు వేసి బాటిల్ రాజేష్ సార్ అనే వాళ్ళు ఈ బాటిల్ అంతా మాకు మీటింగ్ పోయిన వాళ్ళకి ఇది.
ఈ అక్కడి పోలీస్ సార్ వచ్చి ఎవరెవరు ఎంత కట్టిర్రో అరుచుకున్నాడు. అగో గీ అక్క చూడు ఎట్లా సిగ్గుపడుతుందో చెప్పమంటే.
చెప్పండి, దాన్ని సిగ్గుపడడం ఎందుకు?
సార్ నేను సెవెంటీ ఫైవ్ థౌజండ్ పెట్టాను సార్.
ఇంత దూరం వచ్చారు కదా అమ్మా.
Seventy five thousand పెట్టినా sir.
seventy five thousand పెట్టారు.
మంచి పనే చేసినావు తల్లి.
ఎవరు కూడా దీన్ని నమ్మి, ఈడే కాదు ఎవడైనా కానీ డబ్బులు ఇస్తాడంటే ఊరికనే ఎవరు డబ్బులు ఇవ్వరమ్మా, అది గుర్తుపెట్టుకోండి.
విన్నారా, డబ్బులు ఎవరికి ఊరికి రావన్న బేసిక్ పాయింట్ మర్చిపోతే గిట్టనే అవుతుందని సార్ కూడా చెప్పిండు. ఇక మరి ఎట్టా సార్ వీళ్ళందరినీ ఏం చేయమంటారు పాపం, ఎట్టయినా మోసపోయారు, మీరే ఏదన్నా ఉపాయం చెప్పాలి సార్.
బాధ మాకు అర్థమవుతుంది. మీరు డబ్బులు పెట్టేశాం సార్, మా డబ్బులు కంప్లైంట్ ఇవ్వండి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సీఏ గారు కూడా ఇక్కడే ఉన్నారు, మీరు ఎవరెవరు కంప్లైంట్ ఇస్తారో రాసి ఇవ్వండి, కేసు కడతారు, ఇన్వెస్టిగేట్ చేస్తాం.
అది కథ. కేసు పెడితే ఇన్వెస్టిగేట్ చేస్తామని చెప్పి పంపించిండు అందరినీ. ఇకేముంది, గాలి దీపాలు నెత్తి మీద రుమాలు.
ఎవడో పక్కింటి ఆమె పెట్టింది, మేము కూడా పెట్టేసాం. వాడు ఇట్లే మీరు దీన్ని మీరే ప్రమోట్ చేస్తున్నారు, ఇక్కడ ఎవడో చేయట్లా.